పోచమ్మ తల్లి దీవెనలు ప్రజలందరిపై ఉండి పాడి పంట బాగుండాలని municipal chairperson Ramatheerthapi Madhavaraju, B R S party నియోజకవర్గ incharge Chalmeda Lakshmi Narasimharao, B R S party senior నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. వేములవాడ పట్టణంలోని తొమ్మిది పది వార్డులో మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ incharge Chalmeda Lakshmi Narasimharao, B R S party senior నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి హాజరై మైసమ్మ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి ఇంటి నుండి బోనాన్ని ఎత్తుకుని మహిళలు ఆలయానికి బయలుదేరారు. అనంతరం అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించారు. పోతురాజుల విన్యాసాలు, యువకుల కేరింతల మధ్య బోనాల ఊరేగింపుతో పోచమ్మ తల్లి ఆలయానికి చేరుకున్నారు. వర్షాలు బాగా కురిపించి ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా చూడాలని బోనాల నైవేద్యాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాడి పంట బాగుండాలని, అమ్మవారి దీవెన పట్టణ ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో municipal vice chairman Bingi Mahesh, కౌన్సిలర్లు నరాల శేఖర్, నీలం కళ్యాణి, శేఖర్, శ్రీనివాస్, గజానందరావు, నామాల శేఖర్ తదితరులు ఉన్నారు.
నైన్త్ వార్డులోని సుబ్బయ్య నగర్ కాలనీ వాసులందరూ కూడా ninth tenth eleventh Subbaiah Nagar వార్డులోని బోనాల పండుగ పురస్కరించుకొని మరి మేయర్ గారు, మరి మా మున్సిపల్ చైర్మన్ గారు, మరి వైస్ చైర్మన్ గారు అందరు కూడా ఇక్కడ వాడ పెద్దలందరూ కూడా, మనోహర్ రెడ్డి గారు ఉన్నారు, అంతా కౌన్సిలర్లు అందరి సమక్షంలో మరి ఆహ్వానించడము, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మరి ఈ కార్యక్రమంలో మరి వారు ఆహ్వానించుకొని సంతోషంగా సంతోషం వ్యక్తం చేస్తూ
టెన్త్ టెన్త్ వాడు ninth tenth eleven twenty four twenty four
VEMULAWADA పట్టణంలో ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలి, అందరూ ఆయురారోగ్యంతో మంచిగా ఉండాలి. అందరూ మరి వర్షాకాలం వస్తుంది, వరుడు ఇంకా కరుణించలేదు, ఇలా పూజలతో మంచి వర్షాలు పడాలని కూడా కోరుకుంటా ఉన్నాను. రైతులు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
VEMULAWADA పట్టణంలో తొమ్మిదవ వార్డు, పదవ వార్డు, పదకొండవ వార్డు, ఇరవై నాలుగవ వార్డులోని మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యాలైన ప్రతి ఒక్క బోనం ఎత్తుకున్న మహిళా సోదరులకు కార్యక్రమం అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి కాలంలో, ప్రతి సందర్భంలో, ప్రతి కాలంలో ఆషాఢ మాసంలో వ్యవసాయ పనులే కావచ్చు, వ్యాపార వాణిజ్య వర్గాలే కావచ్చు, అలా కుటుంబాలకు సంబంధించిన సంతోషంగా ఉండాలి, పోచమ్మ తల్లి దీవెనలుండి మా కుటుంబం అందరూ సంతోషంగా ఉండాలని అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం భాగంగా ఇలా మున్నూరు కాపు సోదరులు ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషంగా, మాతో పాటు ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి మున్నూరు కాపు సోదరులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లోని సుబ్రహ్మణ్య నగర్లో మా మున్నూరు కాపు మున్నూరు కాపు సోదరులు సోదరుమణులు అందరు కలిసి ప్రతి ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం బోనాలు పోషవ తల్లికి, మా మైసమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టి పిల్లలు కోయడము ఆనవాయితీ మాకు. అదే విధంగా వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలు చల్లగా ఉండాలని ఆ బద్ది పోషవ తల్లిని వేడుకుంటూ మా మహిళా మనులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
లోని సుబ్రహ్మణ్యం నగర్లోని మరి ఆ శ్రీ బద్దిపోచమ్మ తల్లికి బోనాల సమర్పణల భాగంలో ఈరోజు పాల్గొన్నటువంటి అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరూ కూడా హృదయపూర్వక బోనాల పండుగ శుభాకాంక్షలు. మరి కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు పెద్దలు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ చెల్మెడ లక్ష్మీనరసింహ గారికి, అదేవిధంగా ఏనుగు మనోరెడ్డి గారికి, గౌరవ కౌన్సిలర్స్కి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా వర్షాకాల నేపథ్యంలో వర్షాకాలం ఆరంభం కాగానే ఆ బద్దిపోచమ్మ తల్లికి అంటే ఒక ఆనవాయితీ వందల ఏళ్ళ సంవత్సరాల నుంచి వచ్చిన ఆనవాయితీని ఈరోజు మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవడంలో భాగంగా మరి మట్టి కుండలో అమ్మవారికి ఒక పూట భోజనం నైవేద్యాన్ని సమర్పించి ఈరోజు అమ్మవారికి మా కుటుంబాన్ని, మా ఊరిని, మా గ్రామాన్ని, మా పిల్లల్ని ఏ వ్యాధుల బారిన పడకుండా మమ్మల్ని చల్లగా కాపాడు తల్లి, సకాలంలో వర్షాలు కురిసి పాడి పంట చల్లగా ఉంచి రైతు వర్గాలతో పాటు కార్మికుల వర్గాన్ని, కర్షకుల వర్గాన్ని అందరినీ చల్లగా కాపాడు తల్లి అని ఆ బద్దిపోచమ్మ తల్లికి వేడుకోవడం సనాతన ధర్మం నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ప్రతి ఒక్క కులంలో ప్రతి ఒక్క వర్గంలో కూడా అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం, మరి దానిలో భాగంగా మరి గొప్పగా ఈ ఆషాఢ మాసంలో ప్రతి వర్గం నుంచి బోనాలు సమర్పించుకోవడం జరుగుతుంది. మరి సందర్భంగా మరి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మహిళా మనందరూ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు.